తర్వాత అండి?
గడ్చిరోలి తర్వాత నేను అడిషనల్ ఎస్పీ ప్రమోషన్ మీద పర్బనీకి వెళ్ళాను.
హ్మ్. ఓకే.
అది మరాఠ్వాడా ఏరియాకి వెళ్ళాను, थोड़ा బ్యాక్వర్డ్ ఏరియా అది.
హుహు.
అక్కడ అలా ఈక్వేషన్స్ ఉన్నాయి. అక్కడ అడ్మినిస్ట్రేషన్ అడ్మినిస్ట్రేషన్ అంటే క్రైమ్ ఇన్ఛార్జి అక్కడ అడిషనల్ ఎస్పీగా.
అది అడ్మినిస్ట్రేషన్ వర్క్ ఏమో. హుహు.
అప్పుడు కరోనా పీరియడ్ ఉండే, కరోనా స్టార్ట్ అయింది గడ్చిరోలి ఎండ్లో టూ థౌజండ్ ట్వంటీ మార్చ్లో వచ్చినప్పుడు పర్బనీలో కూడా జరిగింది, సెకండ్ ఫేజ్ వచ్చింది.
ఓహో! పర్బనీలో ఎండ్ అయిందా?
అప్పుడు welfare of the men was crucial thing and welfare of public కూడా.
హ్మ్. హ్మ్.
ఎందుకంటే స్ప్రెడ్ కాకుండా ఉండాలని నా ఏవైతే మేము బందోబస్తు చేస్తున్నామో ఆ దాన్ని కూడా కేర్ఫుల్గా ఇంప్లిమెంట్ చేయాలా. అప్పుడప్పుడు హాస్పిటల్లో ఆక్సిజన్ లా ఆక్సిజన్ సరిగ్గా లేకపోవడం వల్ల కొన్ని ఇష్యూస్ జరిగేవి. సో అవన్నీ ఆ ఎమర్జెన్సీని ఎలా హ్యాండిల్ చేసాము, క్రైమ్ని ఎలా కంట్రోల్ చేసాము, అవన్నీ పర్బనీ.
ఏముందండి క్రైమ్ నేచర్ అక్కడ?
క్రైమ్ నేచర్ నార్మల్ క్రైమ్ అండి, అది కొంచెము కమ్యూనల్లీ సెన్సిటివ్ జిల్లా, కమ్యూనల్లీ కొంచెం సెన్సిటివ్ ఉండే, కాస్ట్ ఈక్వేషన్స్ కొంచెం కమ్యూనల్ ఉండేవి.
హట్ కేసులా? అదే కమ్యూనలా? హుహు. అచ్చా!
సో దాన్ని హ్యాండిల్ చేయడానికి కొంచెం ఛాలెంజింగే, కానీ అది ఇంకొక డిఫరెంట్ ఎక్స్పీరియన్స్.
ఆ!
సో ఎక్కడ పోయినా నాకు కొత్త కొత్త ఛాలెంజెస్తో నేర్చుకున్నా, అంటే it add to my service అనమాట. అంటే అలగలగ ఛాలెంజెస్ని ఫేస్ చేయడం ఎలా అనేది ఎక్స్పీరియన్స్ వచ్చింది.
మీకు మంచి ఎక్స్‌పీరియన్స్ వస్తుంది. తర్వాత నాగ్‌పూర్ డీసీపీయా?
నా అక్కడ నుండి నాగ్పూర్ డీసీపీగా వెళ్ళాను.
హ్మ్.
నాగ్పూర్ డీసీపీ క్రైమ్గా చేశాను నేను.
హ్మ్.
నాగ్పూర్ D C P crime crime branch ఇన్ఛార్జ్గా
నాగ్‌పూర్ డీసీపీలో క crime ఎంతకాలం ఎంతకాలం పనిచేశారు?
అక్టోబర్ నుండి next February almost one and half year ఉన్నానండి అక్కడ.
ఓకే.
Chandrapur ఎస్పీ ప్రమోషన్కి ముందు అక్కడ
ఓకే. ఎన్ని పెండింగ్ కేసులు ఉంటాయండి అక్కడ? యూఏ కేసులు ఎన్ని ఉంటాయి?
ఇక్కడ చాలా, అంటే Nagpur is a challenging place అండి. కొంచెం క్రైమ్ ఎక్కువే, బాడీ అఫెన్సెస్ ఎక్కువ.
హుహు.
ఎందుకంటే అది బార్డరింగ్ మధ్యప్రదేశ్, రైల్వే జంక్షన్ ఉండడం వల్ల కొంచెం కాస్మోపాలిటన్ నేచర్ కూడా ఎక్కువ నాగ్పూర్లో. కానీ ఎక్కువ బాడీ అఫెన్సెస్ అంటే చంపుకోవడాలు ఇవన్నీ ఎక్కువ ఉన్నాయి.
హుహు. ఎందుకండి రీజన్?
రీజన్ కల్చరల్గా కూడా అట్లే ఉండేది, అగ్రెసివ్ కొంతమంది, లేబర్స్ ఎక్కువ వస్తారు, చాలా బయట నుండి వచ్చే వాళ్ళు ఉంటారు, జంక్షన్స్ దగ్గర ఉంటాయి, ఎప్పటి నుండి అదే నడుస్తుంది.
హ్మ్. హ్మ్.
బాడీ అఫెన్సెస్ చాలా ఎక్కువ అక్కడ. సో అగ్రెసివ్ నేచర్ అనేది
అంటే ఆర్గనైజ్డ్ క్రైమ్ అంటే లేదంటే ఆహ్, సెన్సిటివ్ మ్యాటర్‌లో మర్డర్ చేసుకోవడం.
సెన్సిటివ్ మ్యాటర్లు, చిన్న చిన్న కారణాలకు కూడా అదే క్షణికావేశమే.
క్షణికావేశం అంతే. హ్మ్.
అంటే రివెంజ్ఫుల్ కూడా ఉంటాయి, కానీ ఎక్కువ ఇన్స్టంటేనియస్.
క్ష అచ్చా!
ఆ టైంలో నేను చెప్పినప్పుడు నువ్వు డ్యాన్స్ చేయలేదు, వేరే వాడు చెప్తే డ్యాన్స్ చేసావని ఆ గొడవలో కూడా మర్డర్ అయిన టైంలో ఉన్నాయి.
<chuckles>
అంటే వినడానికి మనకు హాస్యంగా ఉండొచ్చు, కానీ అలాంటి కారణాలకు కూడా మర్డర్ అయినాయి అక్కడ.
ఆ! హుహు.
అంటే ఇమీడియట్గా అగ్రెసివ్ అయిపోతారు.
అంటే పబ్లిక్ యాటిట్యూడ్ డిఫరెన్స్ అదక్కడ.
ప్లస్ ఎక్కడి నుండో క్రిమినల్ ఎలిమెంట్స్ ఉండేవే అప్పుడు. ఇప్పుడు చాలా కంట్రోల్ ఉంది కంపారిటివ్గా చూస్తే. గ్యాంగ్స్ మీద మోకా అప్లై చేయడం కానీ, ఎంపీడీఎం అని ప్రివెంటివ్ డిటెన్షన్ చేయడం కానీ చాలా యాక్షన్స్ తీసుకున్నాం. దానివల్ల చాలా కంట్రోల్లో ఉంది ఇప్పుడు నాగ్పూర్లో కూడా క్రైమ్.
ఓకే. ప్రాపర్టీ రికవరీ ఎలాగుంటదండి అక్కడ? ఆ మోడ్ చెప్పండి.
చెప్పానండి, ఛాలెంజింగ్, it's a challenging అండి ప్రాపర్టీ రికవరీ అనే సబ్జెక్టు. ఒకటి రిపోర్టింగ్ డిలే కావడం కూడా మాకు చాలా ఛాలెంజింగ్ అయిపోతుంది. ఏమైపోతుంది, చాలామంది ఊర్లోకి వెళ్ళిపోతారు. ఊర్లోకి వెళ్ళిపోయిన తర్వాత ఈ పది రోజులకు పదిహేను రోజుల తర్వాత తెలుస్తుంది, ఎప్పుడు దొంగతనం అయిందో కూడా తెలియదు.
హ్మ్.
అదొకటి పెద్ద ఛాలెంజింగ్. ఎందుకంటే వాళ్ళ ప్లస్ దొంగతనం అయినా కూడా రెండు మూడు రోజులు చెప్పను కూడా చెప్పారు వీళ్ళు. నాలుగైదు రోజుల తర్వాత వచ్చి చెప్తారు.
ఎందుకు?
వాళ్ళకి అదొక స్టిగ్మా లాగా అనిపిస్తుంది. ప్లస్ అడుగుతారు, "ఆ, మేమే వెతకడం స్టార్ట్ చేసాము,
దొంగతనం చే ఆ!
police స్టేషన్కి వచ్చి ఎందుకు చెప్ చ- ఆ మనస్థితి స్లోగా మారుతుంది. ఇప్పుడు ఇమీడియట్గా మనం అదే చెప్తాం, ఎప్పుడైనా ఇమీడియట్గా రిపోర్ట్ చేయండి.
హ్మ్.
ఇప్పుడు డయల్ వన్ వన్ టూ వచ్చిన తర్వాత చాలా రిపోర్టింగ్ పెరిగింది మాకు.
హుహు.
మేము రిక్వెస్ట్ చేసేది కూడా అదే, ఏదైనా ఒక ఇన్సిడెంట్ జరిగితే ఇమీడియట్గా రిపోర్టింగ్ అంటే we can immediately react and respond. ఆ రెస్పాన్స్ టైం మాకు డిలే అయిపోయింది అనుకోండి, అవతల అక్యూజ్డ్కి చాలా టైం దొరుకుతుంది పారిపోవడానికి.
హ్మ్.
ఎందుకంటే ఇప్పుడు ఒకప్పుడులాగా లేదు, ఇప్పుడు మోడ్స్ ఆఫ్ ట్రాన్స్పోర్ట్స్ ఉన్నాయి.
ఆ!
ప్లస్ మేము ఒకవేళ పట్టుకున్నా మా దగ్గర డిటెక్షన్ వచ్చాం బాగా చేసినా కూడా రికవరీ అనేది రికవరీ అనేది ఛాలెంజింగ్ అయిపోయింది.
హ్మ్.
ఇప్పుడు మీ డిస్కషన్లో ఉన్నప్పుడు క్యాష్ గురించి మాట్లాడు, క్యాష్ డిస్పోజ్ అయిపోతుంది, క్యాష్ రికవర్ చేయడం కష్టమైపోయింది. ఏదైనా గోల్డ్ ఇలాంటివి ఉంటే we are trying our level best, చాలా వరకు రికవర్ చేస్తున్నాం. కానీ ఈ delay and reporting at the same time at the same time మాకు కూడా ఎలా అయిపోయిందంటే ఛాలెంజింగ్ ఇది కనెక్టివిటీ అనేది. అంటే కనెక్టివిటీ ఇంత ఈజీ అయిన తర్వాత ఈజీగా పారిపోవడానికి వాళ్ళకి వీలుగా ఉంది. ఇప్పుడు మాకు రీసెంట్గా ఏటీఎంది ఒకటి జరిగింది, పది లక్షల దాకా వెళ్ళిపోయింది.
హ్మ్.
మాకు పదకొండు రోజుల్లోనే మేము డిటెక్ట్ చేయగలిగాం. అంటే ఎలా అంటే ఈవెన్ ఆరో ఎవరైతే అక్యూజ్డ్ ఉన్నారో వీళ్ళు కూడా చాలా అప్గ్రేడ్ అయిపోతున్నారు.
ఎలా? హ్మ్. అవును.
ఎంత అప్గ్రేడ్ అవుతున్నారంటే వీళ్ళకు తెలుసు police వాళ్ళు ఎలా ఇన్వెస్టిగేట్ చేస్తున్నారని.
హ్మ్.
ఒక్క టోల్ నాకా యూజ్ చేయలేదు. మాకు రివర్స్ ఫార్వర్డ్ రెండు లింకేజెస్కి టీములు పంపించి అన్నీ చేస్తే ఫైనల్గా తెలంగాణలో ఒక ఏరియాలో పెట్రోల్ పంపులో ఫుటేజ్ దొరికింది మాకు.
హుహు.
అంటే సి అంటే they are very careful. అంటే డిటెక్షన్ నుండి తప్పించుకోవడానికి వాళ్ళు చేసే పనులు ఇవన్నీ.
అంటే మీరు ఇక్కడి నుండి తెలంగాణ వరకు రివర్స్ వచ్చారా?
ఆ, వెనకాల బ్యాక్వర్డ్ వెళ్ళాం. అంటే జరిగిన ఇన్సిడెంట్ దగ్గర నుండి వీళ్ళు ఈ ఇన్సిడెంట్కి ఎలా ఎలా వచ్చారు, ఏ మోడ్ ఆఫ్ ట్రాన్స్పోర్ట్ తెలిసిపోయింది, వెహికల్లో వచ్చారని.
ఆ!
కానీ వెహికల్ క్యాప్చర్ చేయడానికి టోల్ నాకోనో ఎక్కడో మాకు కూడా ఏదో ఒక రకంగా హెల్ప్ కావాలి.
అవును. ఆ!
వెళ్ళేటప్పుడు కూడా ఒక టోల్ నాకా నుండి వెళ్ళాలి.
ఆ!
But they have reached Haryana Rajasthan border. ఒక టీం ముందరికి వెళ్ళింది చేసి చేస్తా, ఇంకొక టీం వీళ్ళు ఇక్కడి వరకు ఎట్లా వచ్చారు అని వాళ్ళు ఇక్కడే మూడు నాలుగు చక్కర్లు ఇంకో జిల్లా నుండి ఇంకో జిల్లా, ఫైనల్గా మేము తెలంగాణలో వాళ్ళని ట్రేస్ చేయగలిగాం.
ఆహా! ఎక్కడ తెలంగాణలో?
తెలంగాణ ఆ, జిల్లా పేరు గుర్తు, చెన్నూరు కుస్తో ఆ బార్డర్లోనే ఒక పెట్రోల్ పంపులో పొద్దున్న సాయంత్రం చెక్ చేసి అక్కడే ఉన్నారు. తర్వాత తెలిసింది వాళ్ళు అక్కడ హాల్ట్ చేశారని వన్ వీక్ టెన్ డేస్.
ఆ! అచ్చా!
అక్కడ ఏదో వాళ్ళకి సంబంధించిన వాళ్ళు అక్కడే పనిచేస్తారు ఇవన్నీ అని అట్లా ఐడెంటిఫై చేస్తే పదమూడు రోజుల్లో మేము దాన్ని డిటెక్ట్ చేసాం.
కానీ వచ్చింది హర్యానా నుండి.
హర్యానా నుండి వచ్చారు, హర్యానా రాజస్థాన్ బార్డర్ నుండి వచ్చారు.
బాప్రే బాప్! కానీ ఓపిక మెచ్చుకోవాలి కదా! ఆ! మీ వాళ్ళకి మెచ్చుకోవాలేదంటే ఓపిక. అంత దూరం వెళ్ళి.
లేదంటే ఓపిక చేయాల్సి వస్తుంది కదా, it's our duty.
హ్మ్.
మేము అనేది ఛాలెంజింగ్ తీసుకుంటాం. ఇది ఓన్లీ ఏటీఎం గురించనే కాదు, ఈవెన్ హౌస్ బ్రేకింగ్ కేసెస్ కూడా అవుతాయి, ఇంట్లో దొంగతనాలు జరుగుతూ ఉంటాయి. జరిగినప్పుడు కూడా మేము జరిగేది మాకు కూడా ఒకప్పుడులా కంటే ఇప్పుడు ఛాలెంజింగ్ ఎట్లా అయిపోయింది అని అంటే they are very smart.
అవును.
అది ఒక challenge plus reporting. So we want to break this. So prevention చేయడానికే మేము ఈ స్మార్ట్ సిస్టమ్ తీసుకుని వచ్చాం, పెట్రోలింగ్ సిస్టమ్స్ ఎన్షూర్ ఎన్షూర్ చేస్తున్నాము. మా వాళ్ళందరూ మ్యాక్సిమం ఏరియాస్, సెన్సిటివ్ ఏరియాస్ రాత్రిపూట పెట్రోలింగ్ కంపల్సరీ చేయాలా, అక్కడికి వెళ్ళి విజిట్ చేయాలా. ఇప్పుడు సిస్టమ్ ఎట్లా అంటే ఊరికే వెహికల్ పంపించడానికి లేదు, ఆఫీసర్స్ వెళ్ళాలా, అక్కడికి వెళ్ళి ఫోటో తీసుకుంటేనే అటెండెన్స్ పడుతుంది, లేకపోతే they are అంటే పెట్రోలింగ్ సరిగ్గా జరగట్లేదు అనేది ఆ మానిటరింగ్ కూడా చేస్తున్నాం మనం.
హ్మ్. హుహు. సార్, మీరిప్పుడు ఏటీఎంకి వెళ్లారు కదా!
అవును, అవ్వలేదు, లేదు.
అందులో మొత్తం క్యాష్ అంతా రికవర్ అయిందా? క్యాష్ ఖర్చు పెట్టేసారా?
ఇప్పుడు మేము పట్టుకున్న అతను మిగతా వాళ్ళు పారిపోయారు.
ఆ!
ఇప్పుడు ఒక్కరిని పట్టుకుని ఒక నెల అదే చెప్తున్నాను కదా, ఇది ఒక ఛాలెంజింగ్.
హ్మ్.
మొత్తం వాళ్ళ దాంట్లో ఐదు మంది ఉంటే ఒకరే దొరికారు.
ఓహ్!
ఆ ఒకరు ఇక్కడ దొరికాడు మాకు, అక్కడ ఊరికి పోయారు, ఊరి నుండి వెళ్ళిపోయారు. అంటే అదే చెప్తున్నాను, రికవర్ జీరో.
అంటే రికవరీ ఏం జీరో.
కానీ వెనకాల వెనకలు పడ్డాము. ఇప్పుడు అన్ని లిస్ట్ వచ్చింది, అన్ని వచ్చింది. అంటే ఎగ్జాంపుల్ చెప్పాల్సింది ఏంటంటే first accused identification was a challenge for us.
హ్మ్. హ్మ్.
ఎందుకంటే they have been very smart.
హ్మ్.
వాళ్ళు ఎంత అప్గ్రేడ్లో ఉన్నారంటే పది నిమిషాల్లో దొంగతనం చేస్తున్నారు. ఒకప్పుడు ఏటీఎం పోవాలి కూడా ఎంత టైం తీసుకునేవాళ్ళు, ఏకదాం రెండు నిమిషాలు రెండు మూడు నిమిషాలు వస్తున్నారు, పటాపట్ చేసి వెళ్ళిపోతున్నారు.
రెక్కి తీసేవాడు. అవును.
ఆ అప్గ్రేడేషన్ అప్గ్రేడేషన్ వల్ల వాళ్ళు ఎంత తొందరగా దొంగతనాలు చేసి పారిపోతున్నారు, ప్లస్ అవాయిడ్ చేస్తున్నారు. పోలీసుల కంటే పోలీసులు ఎలా ఆలోచిస్తారో వాళ్ళు అలా ఆలోచిస్తున్నారు దాన్ని కౌంటర్ చేయడానికి.
హ్మ్. హ్మ్. హ్మ్.
సో ఇవన్నీ ఛాలెంజింగ్ ఉన్నాయి. స్ట్రీట్ క్రైమ్
సార్, ఇప్పుడు కొన్ని స్టేట్‌లో ఇప్పుడు బాడీ అఫెన్స్ గాని కాకుండా ప్రాపర్టీ అఫెన్స్ జరిగిందనుకోండి. అది వేరే స్టేట్‌లో ఉన్నారు. దొంగ దొరికాడు. దొంగ దొరికిన తర్వాత ఆయన తీసుకొస్తారు. తీసుకురాగానే చెప్పడు. రికవరీ ఇవ్వడు. ఇవ్వనప్పుడు కొంచెం ఇల్లీగల్ డిటైన్ చేసి రికవరీ చేసుకొచ్చి తర్వాత అరెస్ట్ చేపిస్తుంటారు. కానీ మహారాష్ట్రలో ఆ విధంగా చేయరు. తీసుకొచ్చిన తర్వాత ఇరవై నాలుగు గంటలు రిమాండ్ అంటున్నారు.
అవునండి.
కానీ రికవరీ కాదు. ఇక్కడ విక్టిమ్‌కి ఏం బెనిఫిట్ ఉంటదండి?
చూడండి,
ఇప్పుడు వేరే స్టేట్‌లో అయితే రివి నాకు అరెస్ట్‌లు కాదు.
ఫైనల్
నాకు కావాల్సింది నా ప్రాపర్టీ కావాలంటాడు విక్టిమ్.
కరెక్ట్ అండి. ఇప్పుడు ఫైనల్గా we are law execute చేసేవాళ్ళం అండి. కా ఏదైతే లా ఎగ్జిక్యూట్ చేస్తున్నామో దాన్ని మేము క్రాస్ చేయం.
హ్మ్.
We are very proud to say చాలా వరకు ఇప్పటి వరకు we never cross law.
హ్మ్. హ్మ్. హ్మ్.
మీరు అన్నారని ఇల్లీగల్ డిటెన్షన్ అనే కాన్సెప్ట్ ఉంది చూసారా, చాలా వరకు లేదండి.
అంటే ఇల్లీగల్ డిటైన్ అని కాకుండా కస్టడీ అని పెట్టుకుంటారు.
కాసిన అంటే తెలియకుండా పెట్ మీరు అన్నట్టు రికవర్ చేయడానికి కొన్నాళ్ళు అట్లా చేయడం అనేది మ్యాక్సిమం we avoid అండి.
ట్రాన్సియెంట్ వా వ ఆ! ఓకే.
ఎందుకంటే క్లియర్ గైడ్లైన్స్ ఉన్నాయి మాకు. You try to do it in a legal framework only.
కానీ కరెక్టే. కానీ విక్టిమ్‌కి బెనిఫిట్ ఉండదు కదా!
విక్టిమ్ అదే చెప్పాను కదా, రికవరీ అనే పర్సంటేజ్కి ఛాలెంజెస్ ఎక్కడెక్కడ మొదలైనాయి, దాంట్లో ఒకటి రికవరీ కూడా.
హ్మ్.
ఫస్ట్ అక్యూజ్డ్ అనేవాడు ఇంత స్మార్ట్గా ఉన్నప్పుడు అక్యూజ్కి కూడా లాలో లూపోల్స్ తెలుసు, అతనికి తెలుసు, అన్ని రైట్స్ ఉన్నాయి.
అవును. వాడికి రైట్స్ ఉంటాయి. <chuckles> అవును.
మీకు కూడా తెలుసు, ఒక దెబ్బ తగలకపోతే ఎవడు చెప్పడు.
అవును.
ఇప్పుడు ఏదైనా చెయ్యి ఎత్తి దెబ్బ కొట్టినా డైరెక్ట్ కోర్టులో చెప్తాడు, దేవో మ్యాన్ హ్యాండిల్డ్ మీ అని.
హ్మ్.
సో హ్యూమన్ రైట్స్ వైలేషన్ వస్తుంది. సో ఇవన్నీ మేము ఈ ఫ్రేమ్వర్క్లో ఉండి రికవర్ చేయాలంటే it has been a challenge for us. ఓ ఛాలెంజ్ని అధిగమించి మా రకంగా మా టాక్టిక్స్లో టెక్నికల్గా వాడు ఎవరైనా అప్రోచ్ అయ్యాడు, ఏవి ఎందుకంటే వా వాళ్ళది కూడా అనాలిసిస్ చేస్తాము మొబైల్లో. సో టెక్నికల్ డేటా ఎంతవరకు ఉందో దానికి తగ్గట్లు మేము we are able to recover it, but the percentage needs to be increased.
హుహు. అచ్చా!
ఎందుకంటే డబ్బు ఎవరిది పోయిందో వాడికే నొప్పి ఎక్కువ ఉంటుంది.
అవును.
సో వాళ్ళకి ఆబ్వియస్గా వచ్చి అడుగుతారు, మరి నాకు డబ్బులు కావాలిరా బాబు, వాడు అక్యూజ్డ్ అక్యూజ్డ్ ఏమైనా చేసుకోండి, నాకు సంబంధం లేదు, నాకు పోయిన ప్రాపర్టీ నాకు ఇవ్వండి, మేము కష్టపడి ఇంతకాలం
నా నా వా- వాడిని అరెస్ట్ కూడా చే అదే వాడిని అరెస్ట్, కరెక్ట్, వాడిని అరెస్ట్ కూడా చేయొద్దు, నా డబ్బులు ఇప్పించాలంటాడు.
అపిన్ అంటారు. అది ఉందండి. అది ఆ ఆ గ్యాప్ని ప్రూవ్ చేయడానికి మా ప్రయత్నాలు అయితే జరుగుతున్నాయి.
కానీ ఇల్లీగల్గా చేయరు, పక్క ప్రొఫెషనల్.
అది ఇల్లు లేదండి, నా ప్రొఫెషనల్. ఎందుకంటే సిచ్యువేషన్ అలా లేదు. మీరు కూడా చూసారు, ఏదైనా వైలేట్ జరిగినా ఇప్పుడు చెప్పిన ఎన్కౌంటర్స్, ఫేక్ ఎన్కౌంటర్స్ చూశారు.
అవునండి, మీరు రిస్క్లోకి వెళ్తారు.
ఇప్పుడు ఏదైతే judicial commission, no one will come for protection లేదు.
అదే మీరు అనవసరంగా డిఫెన్స్లోకి వెళ్ళిపోతారు.
Why to take risk? No, never do that. Jo legal framework ఏదైతే ఫ్రేమ్వర్క్లో ఉందో అదే ఫ్రేమ్వర్క్ ఫాలో కండి, రిజల్ట్స్ వస్తాయండి. కానీ కొంచెం లేట్ అవ్వచ్చు, కొంతమందికి న్యాయం దొరకపోవచ్చు ఇమీడియట్లీ.
ఉమ్,
బట్ దానికోసం సెట్ ఆఫ్ సిస్టమ్స్ మారుతూ ఉంటాయి. అంటే మేము చేసే ప్రొసీజర్స్ మారచ్చు, కానీ విత్ ఇన్ లీగల్ ఫ్రేమ్వర్క్.
ఉమ్, ఉమ్.
మనం అది వైలేట్ చేసి ఏదైనా ఇష్యూ అయితే who is final final victimize అయ్యేది police డిపార్ట్మెంట్.
పోలీసే. సార్, నాగ్పూర్లో మీరు వన్ అండ్ హాఫ్ ఇయర్ చేశారు కదా, మీకు బాగా గుర్తుండిపోయిన ఒక డిటెక్షన్ చెప్పండి.
అవునండి. గుర్తుండిపోయే డిటెక్షన్, ఒక ఫ్యామిలీలో ఒక అతన్ని స్టాబింగ్ చేశారు రాత్రిపూట.
రికవరీ.
అతని దగ్గర ఉండే క్యాష్, గోల్డ్ స్టీల్ చేశారు. ఆయన ఒక్కడే ఉన్నప్పుడు తెలుసుకొని అది పెద్ద ఛాలెంజింగ్ అయిపోయింది. అతనికి పొలిటికల్ బ్యాక్గ్రౌండ్ కూడా ఉంది. అతను వాళ్ళ relatives also earlier M P, home minister ఉన్నారు సెంట్రల్ port.
ఎవరు? ఎవరికి? అక్యూజ్డ్కా విక్టిమ్కా?
Victim victim is also from political background, but he is very good gentleman.
okay. um, Um,
అతన్ని స్టాబ్ చేశారు. మార్నింగ్ తెలిసింది అతనికి బ్యాక్ టు స్టాబ్ చేశారు. హిప్ మీద స్టాబ్ చేసిన తర్వాత ఆయనే సొంతంగా బయటకు వచ్చి ఫోన్ చేసి అంబులెన్స్లో కూడా వెళ్ళిపోయాడు.
ఉమ్,
He survived, but అతనికి ఏమీ తెలియదు. వెనకల డోర్ నుండి వచ్చారు. ఎగ్జాక్ట్గా లొకేషన్ కూడా తెలుసు, ఎక్కడెక్కడ డబ్బులు పెట్టారు ఏమి అనేది.
ఉమ్,
ఇతన ఇంతే క్లూ ఉండ, but we took it as ఛాలెంజ్కి ఒక seventy, I think more than seventy seventy five years ఉన్నాయి ఆయనకి ఏజ్. బట్ ఆయన ప్రజెన్స్ ఆఫ్ మైండ్తో ఆయన బతికిపోయాడు. ఫోన్ చేసి హాస్పిటల్లో అడ్మిట్ అయిపోయాడు. మాకు ఛాలెంజ్ వచ్చింది, దగ్గర దగ్గర ముప్పై లక్షలు నలభై లక్షలు దోచుకున్నారు ఆయన దగ్గర నుండి.
ఉమ్,
మాకు అర్థమే కాలేదు, ఈ కేసు జీరో గుండా.
ఉమ్, ఉమ్,
ఫస్ట్ టైం ఫస్ట్ టైం ఒక హ్యూమన్ ఇంటెలిజెన్స్ ఎలా పనిచేస్తుంది అంటే, police నెట్వర్క్ ఎంత ఫాస్ట్ ఉండేదో that detection has proved.
ఉమ్.
Next day evening కల్లా one of the best officers ఉండే డిటెక్షన్ బ్రాంచ్లో మా దగ్గర. అతని నెట్వర్క్ ఎలా ఉండేదని అంటే క్రిమినల్స్లో కూడా నెట్వర్క్ ఉండేది. వెంటనే అది ఎవరు చేయగలుగుతారు ఇలాంటి ఇన్సిడెంట్? మాకు జస్ట్ ఒక క్లూ ఉండే, ఏదో వెహికల్లో వచ్చారు, ఇలా వెళ్ళారు, వెంటనే స్టాబ్ చేసి ఇలా అంటే, నెక్స్ట్ డే ఈవినింగ్ రాత్రి కల్లా అతను పొజిషన్కి వెళ్ళి, మీరు రికవరీ గురించి మాట్లాడారు కదా, అతను వెళ్ళిపోయాడు. ఈ ఈవెంట్ తర్వాత దర్శనానికి వెళ్ళాడు, ఏదో గొప్ప పని చేశాడని వెళ్ళిపోయాడు.
<laughs>
అతను వేరే ఇంటెలిజెన్స్ సోర్స్ వల్ల ఆయన ఎక్కడ డబ్బులు పెట్టాడు అక్కడికి వెళ్ళి డబ్బులు కూడా రికవర్ చేసుకున్నాం.
సూపర్ ఆఫీసర్ అది.
దాట్ ఆ రోజు అనిపించింది నాకు, hats off to crime branch. ఎంతమంది డెడికేటెడ్ ఆఫీసర్స్ కర్మచారి ఉంటారు డిపార్ట్మెంట్లో, we need to motivate them.
హ్మ్.
మా పని అదండి, we have to create leaders, we have to motivate people.
హ్మ్.
వాళ్ళే ఎగ్జిక్యూట్ చేసేది వర్క్. నిద్రపోలేదు మేము ఆ రోజు నైట్ నిద్రపోలేదు, ఇదే మా పని ఉండేది, ఏం చేయాలి నెక్స్ట్ స్టెప్, ఎక్కడెక్కడికి వెళ్ళారు ఈ అక్యూజ్డ్ అనేది తెలిసిపోయింది, అన్నీ తెలిసిపోయినాయి. కానీ రికవర్ పార్ట్ గురించి మీరు మాట్లాడారు కదా, అక్కడ రికవరీ అప్పుడు ఎంత ఆనందం వేసిందంటే, మైట్ బి ఆయన దగ్గర కోట్లు ఉండొచ్చు, కానీ as a police department person person మాకు అనిపించింది, సార్ మనం చూడండి రికవర్ కూడా చేసాం. ఎక్కడ పెట్టాడు, బాత్రూంలో ఆ ఫ్లష్ దాంట్లో పెట్టాడు కవర్ చుట్టి.
అంటే యాస్ యాస్ it ఆ!
ఆ పాయింట్ వరకు వెళ్ళాం only because of human intelligence.
ఆ!
Cash మొత్తం రికవర్ అయింది. ఆ మనిషిని పట్టు రికవర్ ఆడు ఉందని అంటే మిగతా అక్యూజ్డ్ అందరినీ పట్టు అంటే ఇంక డిస్ట్రిబ్యూట్ అవ్వాలా, మీకు అర్థం కాలేదు.
అంటే వాడు దొంగతనం చేశాడని ఖర్చు పెట్టలేదు. ఆహా!
వాళ్ళు నెక్స్ట్ స్టెప్ పోయే లోపలే మేము పట్టుకున్నాం వాళ్ళు.
Okay. Okay.
It is only మనం అనుకున్నాం కదా టెక్నికల్ అనాలిసిస్ చేస్తామండి ఇలా, అప్పుడు అనిపించింది టెక్నాలజీ will assist you అండి, కానీ బేసిక్ హ్యూమన్ ఇంటెలిజెన్స్ నెట్వర్క్ ఇమ్మీడియట్గా మనల్ని పట్టిస్తుంది.
ఆ! ఆ! హ్మ్.
ఎందుకంటే ఆ క్రైమ్ చేసినోడి పరిస్థితి చూసి వీడు ఎవడో ఇంత ముందు కూడా చేసినవాడే, క్రైమ్ రికార్డు ఉన్నవాడే చేశాడు ఎవడు అని మొత్తం, అంటే నెట్వర్క్ ఎంత ఇంపార్టెంట్ ఒకటి బ్రేక్ చేయాలంటే క్రైమ్ అనేది
హ్మ్. సార్ ఇప్పుడు ఆయన ఆల్రెడీ ఎక్కడో నేరం చేసుంటాడు. ఆ ఎంఓ చూసి పాత క్రిమినల్స్ అందరిని పిలిపించి ఆఫీసర్ వె వెరిఫై చేశాడు.
ఎస్
కానీ కొంతమంది అదే ఫస్ట్ టైమ్ అనుకోండి.
ఛాలెంజింగ్.
హ్మ్.
నేను నేను అప్పుడు నీకు హ్యూమన్ ఇంటెలిజెన్స్ యొక్క ఇంపార్టెన్స్ తెలిసింది నాకు ఆ రోజు.
హుహు.
ఫస్ట్ టైం చేసిన వాళ్ళు తప్పులు చేస్తారండి, ఆ తప్పులు చేయడం వల్ల కూడా దొరుకుతారు.
హ్మ్. <chuckles> ఆ!
అర్థమైందా? ఎక్స్పీరియన్స్ వాళ్ళ గురించి కూడా చెప్పాను మీకు, ఏటీఎం చేసే వాళ్ళు ఎంత ఎక్స్పీరియన్స్ ఎట్లా తప్పించుకుంటున్నారని.
హ్మ్.
కానీ ఫస్ట్ టైం చేసిన వాళ్ళు ఏదో ఒక రకంగా తప్పు చేస్తారు, ninety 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 five percent దొరికిపోతారు.
హ్మ్. హ్మ్.
ఎక్స్పీరియన్స్ వాళ్ళు ఏంటి, తప్పించుకోవడానికి మార్గాలు తెలుసు, కానీ వాళ్ళు ఏదో ఒక క్లూ ఏదో ఒక నెట్వర్క్ ఉంటుంది కదా, ఒకటే ఏదో ఒకటి ఉంటుంది, ఏదో ఒక మార్క్ మనకు వదిలిపెట్టి వెళ్ళిపోతారు.
అదే. ఎంత క్రిమినల్ అయినా ఒక విజిటింగ్ కార్డ్ పడేస్తాడు ఎళ్ళి. అవును. అంటే ఆఫీసర్ యొక్క ఇంట్రెస్ట్ బట్టి ఉంటది.
ఇంట్రెస్ట్. ఇప్పుడు చెప్పాను నా టీం బాగుండ, I dedicate my, ఏదైనా మంచి పేరు అంటే చెప్తారు ఆ టైంలో బాగుంది అని అంటారు పేరులో, కానీ I dedicate entire to my team.
హ్మ్. హ్మ్.
ఎందుకంటే వాళ్ళు ఎంత కష్టపడ్డారో ఏమనేది నేను ఒక్కనే చూశాను.
హ్మ్.
I have been participate, వాళ్ళు చేసేంతవరకు వాళ్ళతో పాటే ట్రావెల్ చేశాను, బట్ అవుట్ స్టాండింగ్.
హ్మ్.